హలో గాయ్స్, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో మీరు గుర్తుపట్టారా? ఎస్, ఊర్లల్లో కట్టెల పొయ్యి ఉంటుంది తెలుసా? కట్టెల పొయ్యి అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గ్యాస్ పొయ్యిలు మాత్రమే తెలుసు కాబట్టి ఆ కట్టెల పొయ్యి ఏ విధంగా వేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? కాబట్టి ఈ వీడియో నచ్చినటువంటి ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వగలరని నేను అనుకుంటున్నాను. అయితే ముందుగా ఇగో మట్టిని తీసుకొచ్చి ఈ విధంగా బాగా కొట్టి పిండిలాగా చేయాలి. దాన్ని మంచిగా చేసిన తర్వాత వాటర్ వేసి దాన్ని మంచిగా ముద్ద లెక్క పిసుక్కోవాలి. కొంచెం గట్టిగా ఉండాలండి. ఎగ్జాంపుల్కి మనం గర్జల పిండి ఉంటుంది కదా, అంత గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే ఏమవుతుందంటే మనం వేసుకునేటటువంటి అది ఉంది కదా పీట, అంటే వేసుకునేటటువంటి గద్దె మంచిగా వస్తుంది అనమాట నీట్గా. కాబట్టి ఇగో ఈ విధంగా మనం మట్టినంతా నాలుగు మూలల్లాగా మెల్లిగా వేసుకుంటూ వేసుకుంటూ మనకు ఏ ఆకారం కావాలో ఆ ఆకారంలో ఇక సేమ్ మేమైతే ఇట్లా కొంచెం డబ్బాలు పెట్టుకున్నాం. ఎందుకంటే ఈజీగా లోపల హోల్ అన్నది వస్తుందని చెప్పేసి ఇట్లా డబ్బాలు పెట్టుకున్నాము. లేదంటే కొంచెం మట్టి మళ్ళీ దాంట్లో నుంచి తీయడం చాలా కష్టం. ఈ మట్టి ఎంత జిగుందంటే అసలు సూపర్ పిండి కంటే ఎక్కువ జిగిగా మాత్రం రావడం జరిగింది. ఎందుకంటే మేము పిండిని ఆ మట్టిని బాగా కొట్టి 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 మళ్ళీ తొక్కి తొక్కి మంచిగా చేసినాం కాబట్టి చాలా జిగి అయితే రావడం జరిగింది. ఇగో మీరు కూడా సేమ్ ఈ విధంగా రెండు డబ్బాలు ఏమన్నా మీకు నచ్చిన సైజులో రెండు డబ్బాలు తీసుకొని ఇట్లా పెట్టుకొని తర్వాత మేము ఏ విధంగా అయితే వేస్తున్నామో ఆ విధంగా ఇగో మట్టిని అంతా ఇట్లా దాని చుట్టూ వేసుకొని మళ్ళీ తర్వాత డబ్బాలను తీసేస్తాం అనుకోండి, అట్లనే ఉంచాము. అప్పుడు మనకు పొయ్యి ఆకారం చాలా బాగా నీట్గా వస్తుంది. అయితే ఈ విధంగా చాలా మట్టి కావాలండి. అసలు మట్టి అయితే చాలా తీసుకొచ్చినాం అనుకోండి మేము. ఎందుకంటే ఈ పొయ్యి వేయడం అంటే మాటలు కాదు. ఒక రెండు మూడు సంచుల మట్టి అయితే పక్కా అవసరపడింది. ఎర్ర మట్టి తీసుకొచ్చినాం కాబట్టి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా రెడ్గా ఉంది. ఇక అసలు ఈ పొయ్యి మీద వంట చేస్తే కూడా ఎంతో అద్భుతంగా టేస్ట్గా ఉంటుంది. ఒకప్పుడు ప్రతి ఇంట్లో పొయ్యిలు ఉండేవి, కానీ ఇప్పట్లో గ్యాస్ కట్టెలు వచ్చినాయి, గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి. లైటర్ తీసుకునేది పుస్సును వెలిగించేది. కానీ అప్పుడు కట్టెలు తీసుకొచ్చి అగ్గిపెట్టెలతోటి ఆ పొయ్యి మండకపోతే ఇక ఉంటుంది ఆడోళ్ళకి నరకమే అనుకోండి. ఊబి ఊబి కండ్లు పోతాయి అంటారు కదా. కానీ కట్టెలు మంట పెట్టి వంట చేయడం వల్ల వంట అన్నది చాలా టేస్ట్గా వస్తుంది. ఇగో చూడండి ఎట్లా విసుకుతున్నాం. రొట్టె పిండి విసికిన కంటే ఎక్కువ విసికితేనే మనకు అది మంచి జిగి అన్నది రావడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు మనం ఈ పొయ్యిని వాడుకోవచ్చు అంటే అసలు ఇక మనం చెప్పలేమండి. అన్ని సంవత్సరాలు నీట్గా మెయింటైన్ చేస్తే ఎక్కువ రోజులు వస్తుంది. ఇక రఫ్ అండ్ టఫ్ వర్షాలకు దానికి ఇదైతే తొందరగా పాడైపోతుంది. మనం మెల్లిగా మంచిగా వాడుకున్నాం అనుకోండి ఎన్ని సంవత్సరాలైనా వస్తుంది పొయ్యి ఒకసారి వేస్తే. మళ్ళీ దాంట్లో ఎలాంటి పొయ్యిని మనం కూర్చోబెట్టలేము, ఓన్లీ మట్టితోటే వేస్తున్నాం చూడండి. కంప్లీట్గా డబ్బాల పైన మట్టి ప్యాక్ చేసిన తర్వాత మెల్లిగా డబ్బాలు తీసే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా, ఎందుకంటే ఇప్పట్లో ఈ జనరేషన్లో ఇలాంటి పొయ్యిలు ఎవరు వేస్తలేరు. చూడండి డబ్బాలు కనిపించకొచ్చినాయి కదా మనకి, ఇప్పుడు మెల్లిగా డబ్బా కనిపిస్తుంది చూడు. ఆమె ఏం చేస్తుంది, దాని పైనుంచి మట్టి అంతా తీస్తుంది కదా. ఓకే, రౌండ్ షేప్ చేస్తారు అక్కడ. చేసి డబ్బాని దాంట్లో నుంచి తీస్తే మనకి మళ్ళీ ఎక్కువ మసి కాకుండా ఉండేటటువంటి పొయ్యి అండి ఇది. పొయ్యిలల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, ఈ పొయ్యి వల్ల మనం తోమడానికి కూడా ఇబ్బంది కాదు అసలు, చాలా మంచిగా నీట్గా ఉంటాయి బొగాన్లు. ఈ విధంగా డబ్బాని మెల్లిమెల్లిగా తీయాలి, ఎందుకంటే పిండి చా అది పిండి అని వస్తుంది నాకు. మట్టి చాలా గట్టిగా జిగుటుగా ఉంది కదా, అందుకని ఆ డబ్బాని తీయడం చాలా కష్టమైంది. ఇద్దరం ముగ్గురం హెల్ప్ తీసుకొని తీయడం జరిగింది. చూడండి ఇక్కడ నెక్స్ట్ అక్కడున్నది కంప్లీట్గా మట్టి తీసి తీసినాం, ఎందుకంటే మళ్ళీ మిగతా అంతా కూడా కొంచెం తడి తడిగా ఉంది కదా, మెత్త మట్టి అంతా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి మొత్తం తీసి మెల్లిగా లాగేస్తే వచ్చేసింది. తర్వాత మనకు కావాల్సిన ఆకృతి మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా డబ్బానైతే లాగేసుకోవాలి, అంతే లాగేసుకోవాలి. ఇంకా మెల్లిగా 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 వచ్చే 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 వచ్చేసే చూడండి డబ్బా. ఓకే, కంప్లీట్గా మొత్తానికి ఇదిగో ఈ విధంగా హోల్ అయితే అయింది కదా. అయిన తర్వాత మనం దానిపైన కూడా ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక గట్టి ముద్ద లాంటి మట్టి తీసుకొని దానిపైన పెట్టడం వల్ల ఒకటి కొడ పొయ్యి అని ఒకటి నార్మల్ పొయ్యిగా ప్రిపేర్ అయింది. అంతే చూడండి, ఒక పిల్లర్ వేసినట్టు వేసేసింది కదా, బాగానే మట్టి తీసుకొని. అంతే, ఇంకా ఈజీగా ఈ విధంగా పొయ్యి అన్నది ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఎన్ని సంవత్సరాలు రొట్టెలు రకరకాల వంటలు దీనిపైన ఎన్ని అయినా ఒక టెన్ కేజెస్ వరకు అయినా వండుకోవచ్చు. ఎందుకంటే చూడండి భారీ పొయ్యి ఉంది, ఎందుకంటే మాది చాలా పెద్ద కుటుంబం, అందరం కలిసినాం అనుకోండి పక్కా టైంకి ఫైవ్ కేజెస్ అయితే కావాలండి పక్కా మాకందరికీ. అందుకని చెప్పేసి మేమైతే పెద్ద పొయ్యి వేయడం జరిగింది. మేము ఈ రోజులలో కూడా కట్టెల పొయ్యి పైననే వంట చేస్తామండి. నేను అప్పుడప్పుడు కూడా వీడియోస్లలో చూపిస్తుంటాను చూడండి, కందికాయ ఉడకబెట్టింది అది. మేము రొట్టెలు అయితే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద, మటన్ చికెన్లు అయినా మేము కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. కర్రీస్ చాయ్ అలాంటివి మాత్రమే గ్యాస్ యూజ్ చేయడం జరుగుతుంది. మీ మీలో కూడా ఇంకెవరన్నా ఇట్లా కట్టెల పొయ్యి యూజ్ చేసే వాళ్ళు ఉంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు గ్యాస్లు యూజ్ చేసే వాళ్ళు అయినప్పటికీ మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం నా సలహా ఏంటంటే అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద వంట తింటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ట్రై చేసి చూడండి. చూడండి మొత్తానికైతే మనది పొయ్యి అయితే కంప్లీట్ అయింది ఈరోజు. ఇంకా ఇంకా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పొద్దుటి నుంచి మట్టిలో ఆడుకోవడం, మా పిల్లలు కూడా చాలా మట్టిలో ఆడుకున్నారు, హ్యాపీగా ఫీల్ అయినరు. ఇంక ఈ మట్టి పిసుకుతూ ఉంటే మస్తు హాయిగా ఉంది, జిగి వస్తూనే ఉంది. ఇక ఎండింగ్ ప్రాసెస్ అండి.
మొత్తానికి ఈ విధంగా పొయ్యి అయితే కంప్లీట్ అయింది. దాని యొక్క ప్రాసెస్ సైడ్లు అవన్నీ ఇట్లా బాగా అంటే ప్రెస్ చేస్తే అది ఏమైతే దగ్గరికి వస్తుంది పొయ్యి. చూడండి కంప్లీట్గా పొయ్యి డిజైన్ ఎంత బాగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఈడ వంట చేయాలనిపిస్తుంది కదా, నాకు తెలుసు మీకు అనిపిస్తుందని. ఎందుకంటే ఎట్లా.